కుత్బుల్లాపూర్ గాంధీనగర్లో శ్రీ రామలింగేశ్వర దేవాలయంలో జరిగిన ఘటనపై దుండగులు చేసింది చాలా బాధాకరమైన, హిందూ మనోభావాలు దెబ్బతినే ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా డీసీపీని తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని bjp నాయకులు కోరారు. ప్రతి చోట bjp నాయకులు సోషల్ మీడియాలో ముందుంటుందని మరోసారి నిరూపిస్తూ జరిగిన సంఘటనలో దోషులను కఠినంగా శిక్షించాలని Quthbullapur assembly social media convener Sai Jaswanth కోరారు.
కుత్బుల్లాపూర్ యావత్ ప్రజానీకానికి, కుత్బుల్లాపూర్ హిందూ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. వన్ ట్వంటీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం one twenty seven division Gandhinagar Ramalingeswara Swamy వారి ఘటన ఏదైతే జరిగిందో రాత్రి మూడున్నర గంటలకి మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటి వరకు సోషల్ మీడియాలో కూడా వీడియో వైరల్ అవుతా ఉన్నాయి. అది చూసి మీరు అందరూ కూడా ఎవరికి వాళ్ళు తరించిపోవడము జరుగుతూ ఉంది. ఒక దొంగ నా కొడుకులు ఇద్దరు మరి రాత్రి గుడిలోకి ప్రవేశించి మన యొక్క దేవాలయంలో ఉన్న శివ మందిరము ఆ లింగం మీద కాలు పెట్టి, చెప్పులతో కాలు పెట్టి ఆ పవి అపవిత్రం చేసి ఈ యొక్క గుడిని అపవిత్రం చేసిన దొంగ లంబడి కొడుకులని పోలీసులు అరెస్ట్ చేసి వారికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి రోడ్డు మీద కడ్రాయర్ మీద తిప్పాలని చెప్పేసి మేము పోలీసులకు వేడుకుంటా ఉన్నాం. అలాగే యావత్ హిందూ బంధువులకు ఒక పిలుపునిస్తా ఉన్నాం. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు హిందూ బంధువులందరూ తరలి వచ్చి ఇక్కడ Gandhinagar one twenty seven division Gandhinagar తరలి రావాలి. అలాగే Quthbullapur one twenty seven division మొత్తం కూడా బంధుకు పిలుపునిస్తున్నాం. హిందూ బంధువులందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాము. రేపు అందరూ కూడా సోదరులందరూ విచ్చేసి ఈ యొక్క హిందువులందరూ కూడా సపోర్ట్ గా ఉండి హిందూ దేవాలయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి రేపు ఉదయం ఏడు గంటలకు ఇక్కడ గాంధీనగర్ రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇదే మా పిలుపుగా యావత్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కూడా బంద్కు పిలుపునిస్తున్నాం. అందరూ కూడా సహకరించి ఈ యొక్క బంద్కు మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రేపు హిందూ బంధువులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ యొక్క నిరసన దీక్షలో మీరందరూ పాల్గొనాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అందరికీ హిందూ బంధువు సోదరులందరూ కూడా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.